హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. ఫ్రెండ్స్, మా బుడ్డోళ్ళకి ఫీడ్ అది రెడీ చేస్తున్నాను. రండి, అసలు నేను ఎలా తీసుకొస్తాను, ఎక్కడ తీసుకొస్తాను క్లియర్గా చూపిస్తాను. Let's start.
మొత్తానికి షాప్కి అయితే రీచ్ అయిపోయాము. అక్కడ జొన్నలు, గంట్లు, రాగులు మిక్స్ ఇవన్నీ కలిసి ఒక 5 kgs 5 kgs అలా తీసుకున్నాను. ప్రస్తుతానికి బడ్జెట్ తక్కువ వల్ల కొద్దిగా తక్కువ తీసుకున్నాను. మినిమం 5000 అయినా పెడతాను వీటికి నేను. వాటి ఆహార విషయంలో అస్సలు వెనకడుగైతే వెయ్యను. నిజానికి నాకు కొండంత బలం మా అంజీనే. మొత్తం అంతా ప్యాక్ చేసుకొని ఇంటికి తీసుకొస్తాను. ఇంకా నేను వెళ్తుంటే చాలు మా రాజుగాడు అయితే ఎదురుపడిపోయి కాళ్ళకి అడ్డం పడిపోతూ ఉంటాడు. వాడికి బండి సౌండ్ వినపడితే చాలు ఇక ఎగబడిపోతాడు అనమాట. ఏదో ఫీడ్ తీసుకొచ్చానని. ఎక్కడున్నాడో ఎక్కడ మేస్తున్నాడో ఇంకా నన్ను చూసినట్లేడు. ఫ్రెండ్స్, వీటికైతే నేను ఇలా డిస్ట్రిబ్యూట్ చేస్తానన్నమాట, దేని దానికి సపరేట్ సపరేట్గా. మొత్తం దీంట్లో 3 ఐటమ్స్ ఉన్నాయి. అన్నిటికి ఇచ్చేది ఒకటే, కానీ డిఫరెంట్ షేడ్స్లో ఇస్తూ ఉంటాను. I mean చిక్స్కి ఒకలాగా, పెద్దవాటికి ఒకలాగా. పెద్దవంటే మినిమం 3 months, ఇంకా ఒరుగులు స్టార్ట్ అయినప్పటి నుంచి ఇంక పెద్దవైనట్టే. అవి ఎలాంటి ఫీడ్ అయినా సరే అరిగించుకోగల శక్తి ఉంటుంది వాటికి. కానీ చిక్స్ అలా కాదు, ఏమాత్రం చిన్న తేడా వచ్చినా మనం చిక్స్ని కోల్పోతాం. అందుకనే ఫీడ్ విషయంలో చిన్నపిల్లలప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. మొదటి రోజు నుంచి మనం జాగ్రత్తగా ఉండాలి. నేనైతే మొత్తం 8 వారాలుగా డివైడ్ చేసుకుంటాను. అంటే చిక్స్కి 2 months వచ్చేదాకా వాటికి నేను ఇలా డివైడ్ చేసి ఫీడ్ అనేది ఇచ్చుకుంటూ ఉంటాను. మొదటి 2 వారాలు ఒక ఫీడు, తర్వాత 2 వారాలు ఒక ఫీడు, ఇలా మొత్తం 2 monthsకి నేను 4 సార్లు 4 రకాలుగా మార్చుకుంటాను. ఫస్ట్ మనం తీసుకునే దగ్గర చెక్ చేసుకొని తీసుకోవాలి. ఎందుకంటే ఎలా ఉంది, క్వాలిటీ బాగుందా లేదా, ఎందుకంటే వీటిల్లో కొన్ని రకాలు కూడా వస్తూ ఉంటాయి. ఇప్పుడు మీరు చూస్తుంది గంట్లు రాగులు మిక్స్ అనమాట. దీంట్లో మళ్ళీ 2 రకాలు ఉన్నాయి, లావు గంట్లు, పెట్ట గంట్లు. ఇలాగా వీటిలన్నిటిని చిక్స్కి ఇచ్చేటప్పుడు బాగా ఎలాగా మెత్తగా గ్రైండ్ చేసుకుంటాను. చిక్స్కి 2 months వచ్చేంత వరకు ఇలా జాగ్రత్తగా గ్రైండ్ చేసుకుంటాను 4 విధాలుగా. 2 వీక్స్కి 2 వీక్స్కి మారుతూ ఉంటుంది అనమాట. వాటిని ఇలా డబ్బాలో స్టోర్ చేసుకొని కరెక్ట్ మోతాదు ఏ టైంలో ఎలా ఇవ్వాలని చెప్పి చెక్ చేసి ఇస్తూ ఉంటాను. వీటితో పాటు వాటర్లో కూడా అశ్రద్ధ చేయకూడదు. ఇలా గ్లూకోన్ డి ఇస్తూ ఉంటాను. దీని బదులు మనం ఇచ్చేది పసుపు బెల్లం వాటరు. ఒకవేళ బాగా మనకి హెవీగా వర్క్ ఉందనుకుంటే సింపుల్గా గ్లూకోండి తీసుకొని దాన్ని కలిపేసుకుంటే సరిపోద్ది. ఫ్రెండ్స్, మా కక్కరగడు చూడండి, ఇది గ్లూకోండి అనమాట. ఫీడ్ అనుకుని తిందామని వచ్చాడు. కొద్దిగా చూడంగానే తిని రుచి వెళ్ళిపోయి టేస్ట్ బాగాలేదని మళ్ళీ వాడికి ఇవ్వాల్సిన ఫీడ్ సపరేట్ వేరే డబ్బాలో ప్యాక్ చేశాను. దాన్ని చూడంగానే మళ్ళీ చూడండి ఎలా వచ్చేస్తాడు. టేస్ట్ చూడంగానే ఐడెంటిఫై చేస్తున్నాయి. దీన్ని కొద్దిగా రుచి చూపించగానే పారిపోయింది. ఆ డబ్బా డైలీ అలవాటు అనమాట తీసి పెట్టడం అనేది. పక్కకు తీస్తే చాలు ఇంక వచ్చేద్ది. మావాడు తీస్తున్నాడు మేతని. డైలీ అబ్జర్వ్ చేస్తాయి కదా, అందుకనే ఈ డబ్బా తీయంగానే చూడండి ఎలా వచ్చేద్దో ఉరికెత్తుకుంటా. యాక్చువల్లీ దీంట్లో రెడీ చేసుకున్న ఫీడ్ చిక్స్ది, ఇది కూడా బాగా తింటది అనమాట. పిల్లలు లేకుండా పోద్దని వీటిని పెట్టను, ఎందుకంటే పిల్లలకి చిన్నపిల్లలప్పుడు అరుగుదల శక్తి తక్కువ ఉంటుంది కాబట్టి బాగా గ్రైండ్ చేసుకుంటాను. కానీ మావాడు వచ్చి తెగ తినేస్తూ ఉంటాడు. పాపం వాడు తినడు, తీసుకొని పిల్లలు పెడతా ఉంటాడు. ఇష్టమైన ఫుడ్ కాబట్టి వాడు కూడా తీసేసుకుంటూ ఉంటాడు. నా బ్యాక్ సైడ్ పాపం ఈ కక్కరాని చూసి మా బొడ్డోడు ముందుకు రావట్లేదు, వాడిని చూసి ఇలా పడగిప్పింది ఇది. నేను కాకుండా పక్కన ఏ పెట్టో పుంజో ఏ పక్షి ఉన్నా సరే ఇలా పడగిప్పేద్ది అనమాట ఇది. ఇలా టైం టు టైం నా పక్షులకి నీట్గా అరేంజ్ చేసుకుంటాను ఫ్రెండ్స్. ఫీడ్ అనేది పెద్దవాటికి ఒకలాగా, చిక్స్కి ఒకలాగా, ఏ టైంకి ఎంత మోతాదులో ఇవ్వాలి ప్రతిదీ ఫస్ట్ నుంచి నేను అబ్జర్వ్ చేసుకున్నాను కాబట్టి అలా డివైడ్ చేసుకుని వీళ్ళకి అందిస్తూ ఉంటాను. ఎందుకంటే చిక్స్కి 2 మంత్స్ వచ్చేదాకా అరుగుదల శక్తి అనేది కొద్దిగా తక్కువగా ఉంటుంది. సో మనం అది క్యాలిక్యులేట్ చేసుకొని జాగ్రత్తగా డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉండాలి. మొదటి నుంచి నేను అన్నీ చెక్ చేసుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. పిల్లలు ఎలా చనిపోతున్నాయి, డిసీజులు వస్తే మనం ఏం చేయలేం, కానీ మనం ఇచ్చే ఫీడ్ వల్ల ఏదన్నా తప్పు జరిగితే మాత్రం ఖచ్చితంగా మనం జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. నా సైడ్ నుంచి మాత్రం 100% పర్ఫెక్ట్గా ఉండేలా చూసుకుంటాను. సో దానికి ఎగ్జాంపుల్ యాక్టివ్గా తిరుగుతున్న ఈ చిక్సే.
చూసారు కదా ఫ్రెండ్స్, అలాగా స్టేజ్లుగా డివైడ్ చేసుకొని వాటికి డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉంటాను. ఇదంతా ఒక 2 months process అనమాట.
వన్స్ అగైన్ మిత్రులకు, శ్రేయోభిలాషులకు, నన్ను అభిమానించే ప్రతి ఒక్కరికి thank you friends, thank you so much.
Friends, big update, ఎవరైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటే ఒకసారి సెర్చ్ చేయండి గూగుల్లో. మనకి ALP పడినాయి అంట లాంగ్ ఎగో 5 years back. ఇప్పటికి 5 ఏళ్ళు అయిపోయింది, మళ్ళీ ఇప్పుడు రిలీజ్ చేసినట్టున్నాడు. ఒకసారి మీరు ఎవరన్నా చూసుకోకపోతే ప్లీజ్ ఒకసారి వెళ్ళి చెక్ చేసుకోండి. మీకు టైం ఉంటే ఖచ్చితంగా అప్లై చేసుకోండి. ఎందుకన్నా ఈ విషయాలు అంటారేమో, నేను చివరిదాకా వెళ్ళి లక్ బాగోగా తిరిగి వచ్చిన వాడిని. సో ఎవరన్నా మిస్ చేసుకోకుండా ప్రిపేర్ అవుతున్న వాళ్ళు కంపల్సరీ ఒకసారి చెక్ చేసుకోండి. Good luck, all the best. దాని గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఇన్స్టా కనెక్ట్ అవ్వండి, డెఫినెట్గా నాకు తెలిసిన సమాచారం మీకు అందిస్తాను.
ఈ పిల్లల విషయంలో మాత్రం నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే ఒక్క పిల్లని చేసి బయటకు వచ్చిన తర్వాత పెట్ట గుడ్లు ఏమైపోతాయని ఫీల్ అయ్యాను. అలాంటి టైంలోనే బాగా ఆలోచించి చాలామంది ఇలా ట్రై చేశారు, ఒకసారి మనం కూడా ట్రై చేద్దామని చెప్పి ఇలా ఒక టబ్ ఏర్పాటు చేసుకుని లైట్ ఏర్పాటు చేసి ఆ వచ్చిన హీట్ ద్వారా ఈ పిల్లల్ని అయితే తీయగలిగాను. కానీ అలా తీయాలి అంటే మనం చాలా కేర్ తీసుకోవాలి. వీటిని చూడడానికి మా ఆజాంగాడు వీడు ఈ మధ్యన బాగా అలవాటు అయిపోయినట్టున్నాడు, నా దగ్గరికి వచ్చేస్తున్నాడు. చూడండి వీటిని ఎలా బెదరగొడుతున్నాడో. నిజానికి ఆ పక్షులన్నీ అండమాన్ దీవిలో బతికినట్టు బతికినాయి అనమాట ఇన్ని రోజులు. కొత్తగా ఈ కలర్ కనపడేసరికి ఏదో కొత్త రకం పక్షి వచ్చిందని చెప్పి చూడండి ఎలా భయపడుతున్నాయో. ఈయన గుర్తుపెట్టారా? అదేనండి మా ఆజాము. ఒరే ఆజాము చాలేరా ఇంకా పాపం బెదిరిపోతున్నాయి, పద పద మీ వాళ్ళ దగ్గర పద. యాక్చువల్లీ వీడు ఎతుకుతుంది పాపము ఎర్రోడి దగ్గర ఉంది కదా, సేమ్ దీనిలాంటిది. వీళ్ళిద్దరూ ఫ్రెండ్స్ అయ్యారనమాట ఈ మధ్యన, దానికోసం ఎతుక్కుంటున్నాడు. కానీ దాన్ని గంప కింద బంధించి ఇచ్చాను. లగెత్తరో ఆజాము ఎర్రోడు వచ్చేస్తున్నాడు, ఎందుకంటే ఆడు వస్తే పొడిచేస్తాడు దీన్ని. లైట్ హీట్ ద్వారా వచ్చిన పిల్లల ఫ్రెండ్స్ ఇవి. చూడండి ఎంత యాక్టివ్గా ఎనర్జీగా ఉన్నాయో. వీటిని ప్రతిరోజు అబ్జర్వ్ చేసుకుంటూ time to time feed water ఇచ్చి ఇంతవరకు తీసుకురాగలిగాను. నిజానికి మనకి ఒక పెట్టెకి ఇంకో పెట్టెకి చాలా డిఫరెన్స్ ఉంటుంది అనుకుంటా. చూడ్డానికి తెల్లోడి పిల్లలు ఈ పిల్లలు సేమ్ ఒకే హైట్ అయితే వచ్చినాయి. అంటే వీటి గ్రోత్ అనేది చాలా బాగుంది స్పీడ్గా. మా తెల్లోడి పిల్లలు కూడా చాలా యాక్టివ్గా స్పీడ్గా తయారైపోయారు. కానీ చూడడానికి ఇవే కొద్దిగా హెవీలా కనపడుతున్నాయి ఎర్రోడి పిల్లలు. తెల్లోడి పిల్లలకి ఫీడ్ ఇవ్వడానికి వెళ్తున్నాను. వీడు చూడండి వెనకాలే, వీడిని ఫ్రీగా వదిలేశాను కదా, నేను ఎక్కడికి వెళ్తే ఇంకా అక్కడ బిడ్డలను వేసుకుని తిరిగేస్తున్నాడు నా వెనకాలే. ఒక్క విషయం మాత్రం మెయిన్గా గుర్తుపెట్టుకోవాలి, మనం వీటికి ఫీడ్ ఎంతసేపు ఇస్తున్నా సరే తింటానే ఉంటాయి. కానీ చిన్నపిల్లలు ఉన్నప్పుడు మాత్రం జాగ్రత్తలు తీసుకోవాలి. అవసరమైతే పెట్టకి ఫీడ్ సపరేట్గా కడుపు నుండి ఇచ్చేసి గంప కిందకి పంపించేయాలి. ఎందుకంటే పిల్లలు ఎక్కువ మోతాదులో తీసుకోకూడదు ఆహారం, అవి అరగకపోవటం వల్ల చనిపోతూ ఉంటాయి. సో మ్యాక్సిమం తల్లి ఎంతవరకు తినగలుగుద్దో అంత బిడ్డలకి చెరిగి లేకపోతే మనం ఇచ్చే ఫీడ్ పెడుతూనే ఉంటుంది అనమాట. తల్లి అంటే అరిగించుకుంటుంది, కానీ పిల్లలు అలా కాదు. మనం టైం టు టైం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. 2 వీక్స్ దాటేదాకా అస్సలు బయటికి రిలీజ్ చేసే పనే లేదు. ఎందుకంటే మీ అందరికీ తెలిసిన విషయమే, చాలా వీడియోలో చెప్పున్నాను. బయట ఎర్రలు పురుగులు ఇవన్నీ తినటం వల్ల అరగకపోవటం వల్ల కూడా చనిపోతూ ఉంటాయి. నేను లాస్ట్ వీడియోలో చెప్పినట్టు ప్రతిరోజు మీరు చెక్ చేయాల్సిన పని ఒకటి ఉంది ఫ్రెండ్స్. వీటి బ్యాక్ సైడ్ ఫ్రీగా మోషన్ అవ్వక గడ్డ కట్టినట్టు ఇరుక్కుపోద్ది అనమాట. ప్లీజ్ ఒకసారి ప్రతిరోజు చెక్ చేసుకోండి చిన్న చిక్స్ ఉన్నప్పుడు. అది మనం చూసుకోకపోతే అది అలాగే ఉండిపోయి బయటికి రాకపోవటం వల్ల నీరసించి చనిపోతూ ఉంటాయి. కంపల్సరీ చిక్స్ విషయంలో ఇలా జరుగుతూ ఉంటాయి. ప్లీజ్ ఒకసారి చెక్ చేసుకోండి చిన్నపిల్లలు మెయింటైన్ చేసేవాళ్ళు.
చూడడానికి
చూడడానికి యాక్టివ్గానే ఉన్నట్టు ఉంటాయి, తర్వాత మనం చూసుకుంటే నీరసించి పడిపోతాయి అన్నమాట. మనం అప్పుడు చూసుకునేసరికి ఘోరం జరిగిపోద్ది. సో ముందుగానే అలర్ట్ అవ్వండి. అది పెద్ద విషయం ఏం లేదు ఫ్రెండ్స్, మనం జాగ్రత్తగా చూసుకొని హ్యాండ్తో లైట్గా వాటర్ తీసుకొని క్లీన్ చేసుకోవడమే. ఫస్ట్లో నా చిక్స్ కూడా మిస్ అయిపోతుంటే నీరసించి నేను చాలా రకాలుగా ఆలోచించేవాడిని. బట్ తర్వాత చెక్ చేసుకుంటే అప్పుడు నాకు తెలిసిందనమాట ప్రాసెస్. చిక్స్ మిస్ అవ్వటం అనేది పలు రకాలుగా ఉంటుంది. ఎప్పటికప్పుడు మనం వాటిని చెక్ చేసుకుంటూ ఉంటేనే వాటిని కాపాడుకొని పెద్ద చేయగలం. 1 వీక్ దాటిన తర్వాత వీటిని బయటకు వదిలాను. మళ్ళీ ఒక 1 అవర్లో వీటిని ఇలాగా వాటి రియల్ ప్లేస్కి పెట్టేస్తూ ఉంటాను.
మామూలు
మామూలుగా ఉండదు కదా, బయటికి రిలీజ్ చేస్తే ఇంకా ఆ గడ్డి ఈ గడ్డి తిని పురుగులను ఎక్కువ తింటాయి అన్నమాట. ఆ విధంగా మనకు మళ్ళీ మిస్ అవుతాయి. సో నా ఎక్స్పీరియన్స్ని బేస్ చేసుకుని వీటిని ఒక క్రమ పద్ధతిలో ఫీడ్ ఇచ్చుకుంటూ జాగ్రత్తగా పెంచుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ నుంచి బాగా అబ్జర్వ్ చేస్తాను ప్రతిదీ నేను. అలా చెక్ చేసుకున్న దాంట్లో ఈ తెల్లోడి పిల్లల కంటే ఎర్రోడి పిల్లలే స్పీడ్గా గ్రోత్ అవుతున్నాయి. బాగా చెక్ చేయండి మీరు కూడా. లాస్ట్ టైము మా టిల్లు పిల్లలు కూడా అంతే, వేరే పిల్లలతో పోల్చుకుంటే ఇవి వెనక పుట్టినా సరే టిల్లు పిల్లలు వాటిల కంటే చాలా స్పీడ్గా పెరిగి పెద్ద అయినాయి. సేమ్ వాటితో పోల్చుకుంటే ఇప్పుడు మా తెల్లోడి పిల్లలు యాక్టివ్గా రెక్కలాడిస్తూ ఎగురుతూ స్పీడ్గా ఉన్నాయి. కానీ నేను ఇంక్యుబేటర్లో తీసిన ఆ పిల్లలు, I mean ఎర్రోడి పిల్లలతో పోల్చుకుంటే ఇవి కొద్దిగా చిన్నగానే ఉన్నట్టు కనిపిస్తున్నాయి. చూడడానికి యాక్టివ్గా ఉన్నా సరే ఎర్రోడి పిల్లలు బాగా పెద్దవిగా ఉన్నాయి. నేనైతే మా షేర్ ఖాన్ లాంటి వాళ్ళు 5 వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. డైలీ వారి నేను ఇచ్చే ఫీడ్తో పాటు వీటికి మధ్య మధ్యలో నేను పెంచిన వీటి కోసం ఆకుకూర తోట ఉంది కదా, దాంట్లో అన్నీ తీసుకెళ్ళి వాటికి డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉంటాను టైం టు టైం. వీటితో పాటు ఉల్లిపాయలు కూడా బాగా తరిగినవి వేస్తూ ఉంటాను. ఎందుకంటే ఫ్రెండ్స్, నేను వీటిని ఆర్గానిక్గానే పెంచుకుంటున్నాను, ఎటువంటి వ్యాక్సిన్స్ యూస్ చేయట్లేదు. ఇప్పుడే కాదు, మొదటి నుంచి కూడా జాగ్రత్తగా చెక్ చేసుకొని పెంచుకుంటూ వచ్చాను ఇలాగా. నిజానికి మిగతా పిల్లలు నయం కానీ కక్కరాయి పిల్లలు తల్లి లోనే ఉంటే ఇవి మాత్రం బయటకు వచ్చి చక్కర్లు కొడతా ఉంటాయి. వీటితోనే కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే తల్లి బయట ఉంటే ఏదో రకంగా కాపాడద్దు, కానీ అది గంపలో ఉంటే ఈ బయట తిరుగుతూ ఉంటే చాలా కష్టం. ఇప్పటికి చాలాసార్లు వీటిని అలా లోన వేయాల్సి వచ్చింది. మన నిర్లక్ష్యంతో డిసీజుల వల్లే కాదు, బయట నుంచి దాడి చేసే శత్రువులు కూడా మిస్ అయిపోతూ ఉంటాయి. సో చిక్స్ విషయంలో కొద్దిగా కేర్ఫుల్గా ఉండండి ఫ్రెండ్స్. లోన తెల్లోడి పిల్లలు చిందర వందరగా తిరిగేస్తూ ఉన్నాయి. ఎందుకంటే నేను తోటలోకి రావటం చూసినాయి అనమాట. మా తెల్లోడైతే మరీ ఘోరం, జంప్ చేస్తూ ఉంటాడు లోనే. దాని కాలు కింద పడి ఎక్కడ నలిగిపోతాయని స్పీడ్ స్పీడ్గా ఇలా తోటలోకి వచ్చి ఆకులు తీసుకెళ్ళాను. తోట హైట్ ఇంకా పెరగాలి ఫ్రెండ్స్. పెరిగితే డెఫినెట్గా తల్లితో సహా పిల్లల్ని లోనకు పంపిస్తాను. ప్రజెంట్ పంపిస్తే మొత్తం అంతా చెలిగేసి తోట అంతా నాశనం చేయద్దు తల్లి. ఆల్రెడీ ఎర్రోడి పిల్లల్ని అలాగే పంపిస్తూ ఉంటాను, ఎందుకంటే ఓన్లీ చిక్స్ మాత్రమే ఉన్నాయి కాబట్టి. ఒక్క ఆకును కూడా మిగల్చవు, మొత్తం తినేసింది.
ఓకే ఫ్రెండ్స్, మన వీడియోలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మరిన్ని మన లేటెస్ట్ వీడియోల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.